పనకాయలు ఎవరు చేయలేడు. ఇలా ఇది చేస్తాడండి ఈయన. ఇలా ఇలా
నీ బిడ్డకు పెడతా, నీకు కాదు.
అరే ఆగరా, ఇట్రా.
నా బిడ్డగా పెట్టున్నా.
అక్కడ కడగొద్దు తమ్ముడు, ఇట్లా మంచిగా కట్టుకోవాలి, మళ్ళీ వీడియోస్ కడగాలి.
మళ్ళీ ఫ్రెండ్స్ తప్పుగా అర్థం చేసుకుంటారు, మా అత్త అట్లాంటిది కాదు,
అందులో చికెన్ అయితే ఉండదు.
చలో రెడీ.
కానీ బిడ్డ మాత్రం అట్లాంటిదే.
ఏ అటు డియర్ ఫ్రెండ్స్, Bongulo Chicken Akbar గారు నా తమ్ముడు ఉంటాడు,
అది మాది నడుస్తూనే ఉంటుంది కామన్.
నడుస్తూనే ఉంటుంది. ఆ కూరగాయల ఈమె లిస్ట్ రాసింది ఫ్రెండ్స్, డాక్టర్ రాసినట్టు రాసింది కూరగాయల లిస్టు.
అది మా మేనేజర్.
వాడు కిరాణా షాప్ పోతే
అర్థమవక 1 లీటర్
కావాలి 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 కావాలి.
ఆయిల్ ఎందుకు ఈడ?
పుల్లింగ్ ఉంది అక్కడ.
ఇగో ఇట్లా రాసింది ఫ్రెండ్స్. ఆడు కిరాణా షాప్ అతను ఏం సామాన్ రా ఇది, ఏమి ఇయ్యాలి, ఏ గోళీలకు తీసుకొచ్చిన సిటీకి, మెడికల్ షాప్ పోవాల్సిన సిటీ కిరాణా షాప్ కిరాణా రాడాడు.
మెడికల్
ముసలిది రాత్రి దవాఖానకు పోయి అవి ఏం చేసింది, కిరాణా షాపు పంపించింది.
అమ్మా ఇక్కడ
నేను కదా కడిగేసాను.
ఒక్క కడగాలి ఇట్రా,
ఇప్పుడు ఈ బొక్క గురించి మాట్లాడుకోవాలి మనం.
మరి ఎక్కడ పెడతావు?
ఇక్కడ కూర్చో మంచిగా, ఏం గుచ్చుకోపోదు,
కూర్చుంటే ఉండదమ్మా.
పుచ్చుకోవాలి, మంచిగా ఉంటుంది.
కూర్చుంటే లేవేమో. ఇంకా నువ్వు యంగ్ స్టార్, బొంగు యాక్టర్ అంటావు.
నాకు గర్భసం తీసారమ్మా, కింద కూర్చోలేను.
గర్భసంచి ఓ నీ దండం పెడితే వాడు నమ్ముర్రా. ఓ ఏడా ఎస్ఆర్ నగర్ ఏడా నమ్ముతే చెప్పురి.
అగో ముసలిది కూర్చుంటే సస్తుందిరా ముసలిది.
ఇగమ్మా
ముసలిదాన్ని నాయంటే ఎందుకు పడుతున్నావు నాయన నువ్వు?
ఇగో బొక్కలు ఎట్లా పెట్టి.
అగో ఇప్పుడు చూడు, అగో దాంట్లో పెట్టి
ఇలా అన్నా
అయ్యో అయ్యో అయ్యో
ఎలా అంటాడు
ఎవరు పెట్టాలి అది? ఇది మామూలుగా
నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఒరే ఏం పేరు నీ పేరు మర్చిపోతా.
నాకు తెలియదమ్మా, మీరు చేయించున్నారో నేను చేస్తున్నాను అంతే. ఓ డైరెక్టర్ చేయమన్నాడంటే నేను చేస్తున్నాను అంతవరకు.
శివప్రసాద్ పట్టుకో
పట్టుకోరా,
పట్టుకోమ్మా.
అమ్మాయి.
బొక్క పట్టుకో.
ఇది కూడా పట్టుకో.
ఇగో ఏవాడు కామెంట్ రాస్తారు, ఇంట్లో పడ్డారు, ఇంట్లో అడిగి మంచి నీట్గా ఉన్నాయి నీళ్ళు ఇవి.
ఏ ఇవి తోట అటు చూడుర్రా అయ్యా, మొత్తం ఈ అమ్మగో
ఓర్లీ
అన్నీ నువ్వే నేర్పుతున్నావు మొండి చేతిలో ఉన్న శనగలు మరి.
కరెక్ట్గా నీళ్ళు వస్తున్నాయి.
ఆహా కాదు, ఇంట్లో పుట్టి అట్లనే ఇచ్చేస్తారు డైరెక్ట్ అంటారు కదా బిడ్డ.
నాకు మూడో కన్ను ఉన్నది, నువ్వేం యాక్షన్ చేసినా సరే.
ఎవడన్నా బ్యాడ్ కామెంట్ పెడతాను గుద్దలేదు పెడతాను.
ఇప్పుడు ఆమె పెట్టాలని ఇస్తున్నావు, మళ్ళీ ఆమెకి ఎందుకు ఇస్తున్నావు?
ఓమా జాగ్రత్తగా అడుగు, నువ్వు అంత గలీజు ముగ్గు అన్నం అనుకో, మామూలుగా ఇది అనుకుని కొడతాను.
ఓయ్ నాకు మనం ఏమన్నా అన్నానా నేను?
నీ మొక్కుల నా కట్టె పెట్టి
ఏదమ్మా వాడు ఫోన్ లిఫ్ట్ చేయి పైన.
ముసలిది కూర్చుంటే లేవలేదు, లేస్తే
హలో,
ఆ స్పెల్లింగ్ అర్థం కాదమ్మా.
కూర్చోలేదు, మళ్ళా అది ఇది కథలు పడుతుంది.
యంగ్స్టార్ గడదా.
పేమెంట్ స్కానర్ పెట్టు.
మా ప్రకాష్ గాంధీ వద్దంట, మళ్ళీ ఎవరిది కావాలో ఇద్దరు ముసలోళ్ళని
మరి
ఏది ఫ్రెండ్
పంపించింది.
అందుకే మిమ్మల్ని తిడతారండి కామెంట్లో, నా ఆవిడ ఎందుకు అమాయకురాలు చేసి అలా ఆడింటున్నారు మీరు అడుగుతున్నారు
అమాయకురాలు,
ఎవరిని అమాయకులు చేసి?
నన్ను.
అమ్మా కరెక్ట్ ఫ్రెండ్స్. మొన్న
అమాయకులు అన్నారు
అమ్మ ఇది పట్టుకెళ్ళి వెళ్ళిపోతున్నారండి.
చచ్చిపోతారా? నేను అమాయకురాలు కాదురా, అమ్మి తెంగుతుంది అందరినీ.
మన ఆడు పెట్టేస్తాడు. ఇగో డియర్ ఫ్రెండ్స్, అమ్మ
ఏమంటే ఈ మధ్యన ఒక 6 నెలల నుంచి నేను వీళ్ళ డైలాగులు రివర్స్ కొడుతున్నానండి అంతే, లేకపోతే నేను అబ్బో తెగ ఆడించేస్తారు ఇద్దరు.
ఇప్పుడు ఈ ఎవరు చూపినకే వేసుకున్నావు ఇవి? మేము మొగలం ఎట్లా వేసుకున్నాం నిండుగా? ఏడన్నా కనబడుతున్నాయి అమ్మాయి?
ఏంటి నేను ఇలా తిట్టి వంట చేస్తాను, చీరలతో వంట చేయను నేను.
ఎందుకు చీర అంటుకుంటే నువ్వు చస్తావని.
శ్రీరెడ్డికి మళ్ళీ గోసు పెట్టి చేయమంటే చేస్తాను.
శ్రీరెడ్డితో పోటీ.
శ్రీరెడ్డి బంగారం
నేను నేను
ఏ శ్రీరెడ్డి గారిని అందంగా ఉంటాం మనం, దాంతో పోల్చుకోవచ్చు.
నేను చచ్చిపోతారా, నేను చచ్చిపోతా.
తప్పమ్మా, అంటే శ్రీరెడ్డి అందమే కాదని అంటలేదు నేను.
మళ్ళా శ్రీరెడ్డితో పోటీ అంటది.
అందం కాదు నేను అనేది. ఇప్పుడు ఆగనా అత కదా, మీరు అందరూ చేస్తారు ఈ ఏజ్లోనే అమ్మ ఇట్లుందంటే
ఇప్పుడు శ్రీరెడ్డి తొడలు చూడాలంటే ఒక్కొక్కడు కార్చుకుంటారు.
మరే
శ్రీరెడ్డి ఏజ్లో ఎట్లా ఉండొచ్చు నువ్వు ఆలోచి.
ఇగో ఇట్లుంటది.
చూసారా ఒకసారి?
చూసారా, ఇండైరెక్ట్ గా కొడుతున్నాడు.
సో
శ్రీరెడ్డి ఈ ఏజ్లో అంట మరి. ఎందుకంటే నా వయసు 80 సంవత్సరాలండి.
అవును, శ్రీరెడ్డి కన్నా అందంగా ఉండవు కాబట్టి అంటున్నాను నేను. పట్రా.
ఏమనుకుంటే నాకు ఏం కావాలి మీరు?
నువ్వు అనకే, నువ్వు అందం అనకే, ముఖం మీద నీళ్ళు పోసి గుప్తా ఈ అమ్మ.
నాకు ఎక్కిందంటే ఇప్పుడు పీపాలో దింపుతాను మిమ్మల్ని.
స్కానర్ పెట్టారు లోపల.
అమ్మా పట్టుకో చిన్న.
నేను పట్టుకుంటుంది.
ఏ పట్టుకోరా.
నువ్వు కడగాలి, నేను పట్టుకోవాలి, నువ్వు కడగాలి, నేను పట్టుకోవాలి.
ఎప్పుడు ఇంక ఊపిడేనా? అక్కడ చేసేది ఉండదు, పెట్టేది ఉండదు.
ఎవరమ్మా?
మీ బిడ్డని అడుగు, పెట్టినో తెలుస్తుంది.
మరి నా బిడ్డ చెబుతుంది, నా బిడ్డ అంటే రియల్ బిడ్డ అనుకున్నారు కదండి. ఏమన్నా నన్ను నా చెప్పిస్తూ కొట్టేస్తున్నారు.
ఏ చిచ్చి, ఏ రియల్ బిడ్డ కాదు.
చీచీ ఫ్రెండ్స్, ఇది మా షూటింగ్లో బిడ్డ, మళ్ళీ ఆవిడ బిడ్డ అనుకునేరు.
యాక్షన్లో బిడ్డ, యాక్షన్లో బిడ్డ.
ఏ చిచ్చి, అట్లా అనుకోరులే, అట్లా అనుకోరులే, అట్లా అనుకోరులే.
ఇప్పటికీ నేను కొంపల్లోకి వెళ్ళకుండా
ఇది ఆంధ్ర తెలంగాణ అల్లుడు ప్రోగ్రామ్ ఇది, తెలుసు కదా.
అల్లుడు మీకు అందరికీ తెలుసు కదండి.
ఆ బిడ్డ
అలాగే నా ఫ్యామిలీకి నాకు ఏ టచ్ లేదండి, నా పిల్లకి నాకు
లేదు
ఎవరికి నీకే అంటే ఎవరికి ఏ పోయి
ఏ టచ్ లేదండి. వీళ్ళు నా బిడ్డ, ఇగో నా మామ, అంతే.
మామ.
అల్లుడు
అల్లుడు అల్లుడు అల్లుడు అల్లుడు.
నీ అమ్మ చంపితే
అల్లుడు.
మరి అల్లుడమ్మా, అల్లుడు.
అనుకునేమో మామ అంటే మళ్ళా కన్ఫ్యూజ్.
నేను ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను.
ఇదేంది కడిగినావు?
మామని చూడరా,
ఇది కడిగినావా?
నువ్వు
మామని చూడరా, నేను ఏదో దృష్టిలో ఉన్నానమ్మా.
ఆడీడు ఆడీడు ఎందుకు గోకుతున్నావు?
నేను గోకానంట చూసారా?
గోకింది పట్టుకుంటుంది ఫ్రెండ్స్. గోగలే
గోకింది.
వెరీ గుడ్. నీ ఎకరాలు రాసిస్తే నువ్వైనా ఓకే అమ్మా. నువ్వు ఎకరం రాసిస్తే నేను చేసేస్తాను నీకు పని.
పని చేసేస్తుంది తమ్ముడు.
ఏం చేస్తుంది?
మొత్తం ఇగో
రోజు ఇది ఒకటే పని. పంపడా.
నేను చేస్తే అడిగి లెక్కలేదా? అయ్యో
ఇగో లేస్తుంది ముసలి లేస్తుంది.
చలో ఇప్పుడు బొంగులో చికెన్ ఫ్రెండ్స్.
ముసళ్ళు కడిగేసాం, ప్లేట్లు కడిగించేసాడు, చిప్పలు కడిగించేసాడు, దాకలు
నెక్స్ట్ మనము
కోడి చేశారు అంతకే.
కడిగించేసాడు, బొంగులో
కోడి
కానీ
చేయలే.
కోడి
700 ఇస్తారు.
కర్రలు కడిగి ఒక 100 పెంచాడంటే ఎన్ని వీడియోలో చెప్పేస్తున్నారు 100 పెంచాను
చేయకుండా బొంగులో చికెన్ ఎక్కడ చేస్తారు? ముందు అదే పెద్ద పని.
చేసేద్దాం. ఆడు అక్బర్ రాణి.
లక్ష్మమ్మకే.
ఇప్పటి
స్పాన్సర్ మనీ అంతా, అంటే ఫుడ్ రిలేటెడ్ మనీ అంతా మీరు పెట్టుకోవాలి. ఇది చెప్దామన్నాను సార్.
కెమెరాలు అయిపోయింది, తీసుకో కంటిన్యూ.
పైసల గురించి చెప్పు, పైసల గురించి చెప్తే వేస్ట్ అవుతుంది.
Ready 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 ready
వాళ్ళు ఎవరు రారు, ఎవరు
hello
right.
बोलो.
రెడీ. ఎట్లా ఉండండి.
अरे फार्म में हूँ.
మళ్ళీ ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలో నీళ్ళు వేయాలి మొత్తం మీద మీద
आ रहा हूँ. हाँ तो क्या गए फार्म में छो?
బ్యాటరీ కూడా దగ్గర అయిపోయింది. ఛార్జింగ్ ఉంది, ఛార్జింగ్ ఉంది, పవర్ ఉంది, అలా పెట్టేసి ఛార్జింగ్
नहीं निकाले, नहीं निकाला.
రక్తం మొత్తం బయటకు వస్తుంది.
अब्बा तुम्हें क्या आदमी जी नहीं मालूम मेरे को.
దానికి ఎక్కింది రోడ్డు.
ఆటో ఫోకస్ ఉండాలి.
नहीं निकाला, नहीं निकाला, कसम से नहीं निकाला.
అక్బర్ జాగ్రత్త, మేము వెళ్ళే వరకు.
नहीं नहीं, अम्मी चिल्लर सऊदी है, नहीं मालूम मेरे को.
నాకు తెలిసి వంట చేస్తా చేస్తా పొయ్యిలో పడిపోద్దాము.
किसको तब दी?
మీరు వెనకనే ఉండండి పట్టుకోవడానికి.
हाँ
పట్టుకోవడం ఎందుకు, తోసేస్తాను నేను ముందే
రెడీ,
ठीक है.
తగలడేస్తాను
నువ్వు తోసావా చనిపో ఆర్డర్
दवा थैला उसको दिए ना तो
చలో రెడీ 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 అమ్మా, యాక్షన్.
वो शिव कुमार दिए सो हिसाब.
ఏయ్ కోడిని కోడి తింటా అదే.
నువ్వే తినేస్తావా?
చలో
तुम्हें क्या आदमी जी?
ఎలా వచ్చేస్తుంది ఇప్పుడు?
చలో రెడీ. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? రారా
అన్నీ కడుగుతున్నా.
నాటుకోడి కర్రీ.
దా దా దా.
నేను
ఆయన చూపిద్దా ముసలి ఏమేం చేస్తున్నా?
డియర్ ఫ్రెండ్స్, చలో రెడీ. పైన కొడుతుందా? డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఛానల్లో lakshmamma ఇట్రా lakshmamma, ఇగో lakshmamma ఎంబడి పడ్డది, ఇక కూర ఎంబడి వాడిని వేస్తుంది ఏదో రోజు.
అక్బర్ అదే బాబు
అక్బర్ జాగ్రత్త కూడా మేము వెళ్ళే వరకు.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ మేమైతే ఒక నాటుకోడి, ఆ కోడి నాటుకోడి తీసుకున్నాం కదా, కోసినాం అంతా చూసి కదా ప్రాసెస్ అంతా. నాటుకోడి ఏమంటారు అన్న దాన్ని?
ఇంకా
పులుసు
పులుసు కాదు, పులుసు కాదు, పువ్వు కాదు, వరకు పులుసు ఎక్కడ కూర,
కోడి, నాటుకోడి పుంజు కర్రీలు,
నాటుకోడి బొంగు చికెన్.
నాటుకోడి కర్రీ.
నాటుకోడి కర్రీ వేస్తున్నాం ఫస్ట్ అయితే.
అదో
దానికి సంబంధించినటువంటి
పుంజు పుంజు అంటారు, పుంజు అంటారు.
మెడకైనా పడుతుంది కరెక్ట్గా. ఎడ పెట్టుకుంటావు అది?
ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకుంటాం, మీకు ఎందుకు?
సరే, ఇప్పుడు దానికోసం సంబంధించినటువంటి వెజిటబుల్స్ ఉన్నాయి. వెజిటబుల్స్ అన్ని కడగాలి. అమ్మ అది కర్రీ పక్కన పెట్టండి. అన్న ఒక్కొక్క వెజిటబుల్ ఫస్ట్ పచ్చిమిరపకాయలు కడుగురు ఫాస్ట్గా.
కడుగు.
క్యారెట్ అమ్మ, క్యారెట్ నువ్వు కరెక్ట్ ఏది కావాలో తీసుకెళ్ళా.
నేనాక ఒక పైకి అబ్బా అనుభూతి ఉన్నది బంగారం.
ఏది కొంచెం లావుదే ఉంది, సరిపోద్ది, బంగారం ఉంది.
ఆ వెనకాల వెళ్తా కదా, ముందు వెళ్ళాను.
ఇప్పుడు నువ్వు అడుగు నిలబడి, నువ్వు నీ కళ్ళు నిజంగా తిరుగుతున్నాయా?
ఫోటో కార్డు ఫోటో కార్డు ఉందనా?
అయితే సైలెంట్ ఉండు, నువ్వు అట్లనే ఉండు, నిలబడంతే నేను తీస్తా.
ఫోటో కార్డు రాబు. ఇంకా తాగేది ఉంది ఇప్పుడే కాదు, నీకు ఇంక మస్తు ఉన్నది.
ఎందుకంటే నేను ఇబ్బంది పెట్టను. నీకు నిజంగా తిరుగుతున్నట్టు ఓకే.
ఏ
నేను అబద్ధం ఆడినమ్మా.
మొత్తం తాగినట్టు తాగిందండి 3 గ్లాసులు.
అందుకే చెప్పా కదా నేను చాలమ్మా చాలమ్మా అంటే విన్నావా?
పోనీలమ్మా, ఏమన్నా తక్కువ అయితే కాదమ్మా, ఏమన్నా తేడా ఉంటే పోతుంది కదా లోపల.
ఏదైనా అంతేలే, కొంచెం ఎక్కువ తాగుతుంది, ఎక్కువ తాగుతుంది, ఎక్కువ తింటుంది అంతే.
మనుషులు కూడా అలాగే రక్తం తాగేస్తూ ఉంటుందండి, కొంచెం జాగ్రత్త.
నల్లబాబు నాకు లైన్ వేస్తున్నాడండి, పైకి ఏటారాలు నాకు లైన్ వేస్తున్నాడు.
అవునా ప్రకాష్ గారు?
లైన్ అండి, ఇదంతా పెద్ద లైనే.
అట కాదు, అట కాదు. ఈ నాలుగిట్లలో ఎవరిది ఎవరిది ఏది?
అది అది మూడోది, అటు నుంచి మూడోది
నిలబడకపోయినవరా?
ఇది ఎవరిది ఏది?
ఎక్కువ అదే
నిలబడిపో, కత్తి పట్టుకొని నిలబడు, సైడ్కి
ఇది శరణబాబు,
కిరణ్ బాబు.
అక్బర్ పక్కన నిల్చోండి.
ఇది అల్లబాబు, ఇది
బాబోయ్,
కామది
వీడు మన అల్లుడు, ఇది బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు.
స్వామిది.
చాలు.
ఇగో మీది లేదా?
అన్నీ కలిపినా నాకు ఓకే.
ఇక వాంది ఇది అంటావా?
ఇప్పుడు క్యారెట్ ఫ్రెండ్స్, ఇది దీన్ని క్యారెట్ అంటారు. తింటానికి అయితే వాడాలి, మనం మేమైతే కర్రీలో వాడుతున్నాం.
చాలా మంది పెట్టుకుంటారంటే మనకు తెలియదండి, ఎవరో అంటే చెబుతున్నాను.
కర్రీలో క్యారెట్ వేస్తారా?
నువ్వు పెట్టుకున్నావు అని చెప్పినావు
రామ
కర్రీలో క్యారెట్ వేస్తారా?
కదా.
రామ నాకు తెలియదు.
నువ్వు ఏ.
బగారకి కడిగేసారు అన్నీ అన్నీ అయిపోయినాయి రెడీ.
ఇది నాకు చిన్నదే ఎలాగో కుంట.
ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ కడుక్కొని ఇక నెక్స్ట్ బ్లాగ్స్ చేస్తాను ఉన్నాను. రెడీయా?
Okay
Okay friends, next cooking style ఎట్లా చూపిస్తా. చలో రైట్, అడిగిపోదాం.
ఇదండి.